Welcome to A K one T V News.
అవ్వ తాతల ముఖంలో చిరునవ్వులు. ఘనంగా పింఛన్ పంపిణీ కార్యక్రమాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రన్న పింఛన్ కానుక కార్యక్రమం ప్రతి వీధిలో అవ్వ తాతలకు మండల కేంద్రమైన గోనెగండ్లలో గోకారిమియా దర్గా సమీప వీధిలో సచివాలయం సిబ్బందితో కూటమి నాయకులు కొత్తింటి ఫక్రుద్దీన్, షేక్ షావలి, అక్బర్ వలి, గనిగ భాష తదితర టిడిపి నాయకులు పాల్గొని ఇంటింటికి చంద్రన్న పింఛన్ కానుకను పంపిణీ చేస్తున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీని మొదటి సంతకంతో అవ్వ తాతలకు నాలుగు వేలు పెన్షన్ పెంచడం జరిగింది. ఎన్నికల్లో మూడు నెలలు నుంచి వెయ్యి రూపాయలు పెంచుతూ మొత్తం ఏడు వేలు జులై ఒకటో తేదీన నేడు చంద్రన్న పింఛన్ను అవ్వ తాతలకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా అవ్వతాతలు ఎంతో ఆనందంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం టిడిపి నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేకల మునెప్ప, మేకల రవి, సత్యనారాయణ, బోగ్గు రమేష్ నాయుడు, గోకారి, బతకన్న నగిరి కాజ పటేల్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నాయకులు అందరు రస్తలో నిలబడి తీస్తారు.
పెద్ద మనిషి వెనక్కుండును, పెద్ద మనిషి వెనక్కుండు.
ఏంటబ్బా కుళాయి నీళ్ళు ఒకటి వచ్చేటట్టు కొంచెం చెప్పండి మీడియాలో, దాంట్లోనే కొంచెం సర్పంచ్ వాళ్ళే టీడీపీ వాళ్ళు వాళ్ళే నాలుగు వేలు పెన్షన్ ఏమో గవర్నమెంట్ ఏడు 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 కోట్లు అప్పులు తీసుకుని పంచుతున్నారు ఇలా.
టీడీపీ నాయకులు
వీడియోలే.
పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇచ్చిన మాట తప్పనట. అయితే జగన్ మూడు వేల రూపాయలు ఇచ్చి ఐదేళ్లు చేసినాడు. ఒక చంద్రబాబు నాయుడు అయితే సాధ్యం అనేది ఉండదు. ఒక ముసలోళ్ళకైతేనేమి ఏ ఏ పనులు చేసినా ఒక చంద్రబాబు నాయుడికే ఇది వచ్చింది. ఈ జగన్ మూడు వేలు ఇచ్చి మూడు వేలు నెల నెలకు రెండు వందల యాభై రూపాయలు. అప్పుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశంకి రెండు వేలు ఇచ్చినాడు. ఈ అబ్బ సంవత్సరానికి ఒకసారి రెండు వందల రూపాయలు ఇచ్చి కాసి ఐదేళ్ళు చేసినాడు మన చంద్రబాబు నాయుడికే. ఏమమ్మా మీకు సంతోషం ఉండదు అమ్మా? అదే.
గత గత ప్రభుత్వంలో కూడా మా గవర్నమెంట్ రెండు వేల రూపాయలు అన్న ప్రకారం రెండు వేల రూపాయలు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో కూడా ఈసారి మా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పేసి గత నెల మూడు వేల రూపాయలు, ఈ నెల నాలుగు వేల రూపాయలు, రెండు కలుపుకుని ఏడు వేల రూపాయలు ఇచ్చారు. కాబట్టి మా మన చంద్రబాబు నాయుడు గారు మా నాయుడు గారు మాట తప్పరు కాబట్టి ఆయన ప్రభుత్వంలో మనము అందరూ సహకరించాలా. అవతాతలకి సంతోషకరంగా ఉంది.
మీ పేరు?
తాతలది పెన్షన్ పండగ సందర్భంగా అందరికి శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు మన ఎమ్మెల్యే డాక్టర్ బి విజయనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు ఇంటింటికి పింఛన్ ఇవ్వాలని ఆయన ఆదేశాల మేరకు ఇంటింటికి ఈరోజు ఉపరివీధిలో పింఛన్ పంచుతున్నాము. గతంలో కూడా రెండు వందల నుంచి రెండు వేల వరకు పెంచిన పింఛన్ ఘనత ఒక చంద్రబాబుకే దక్కింది. ఇప్పుడు కూడా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఈ రోజు వరకు మూడు వేలు పెంచిన పింఛన్ నాలుగు వేలు, మొత్తం ఏడు వేలతో కలిపి ఈరోజు ఆ ఘనత కూడా చంద్రబాబుకే దక్కిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. గతంలో కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇస్తానని చెప్పి నాలుగేళ్ళు పెంచుతూ పోయి మూడు వేలు ఇచ్చినాడు. కానీ చంద్రబాబు మాట తప్పకుండా ఒకటే నెలకి ఏడు వేల రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబుకే దక్కిందని మన ఎమ్మెల్యే డాక్టర్ విజయనారాయణ గారికి, మన చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతల తరఫున తెలుపుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు అక్బర్ అలీ, గోనెగండ్ల వార్డు మెంబర్.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ యొక్క అవ్వాతాతల జీవితాల్లో వెలుగు నింపుతూ వారి యొక్క సంతోషాన్ని చూడడానికి గతంలో చెప్పిన విధంగానే మూడు నెలల పాటు వెయ్యి వెయ్యి రూపాయలు కలుపుకొని ఈ నెల మొత్తం పెన్షన్ ఏడు వేల రూపాయలు పంపిణీ చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇచ్చిన వాగ్దానాల్లో భాగంగా ముందస్తుగా ఏవైతే ఐదు వాగ్దానాల మీద సంతకాలు చేసి సంచలనాత్మక నిర్ణయాలతో ముందుకు పోతున్న ఈ కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఈ విధంగా మంచి నిర్ణయాలు తీసుకోవడం పట్ల హర్షి హర్షించడం కూడా చాలా ఇదిగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అవ్వాతాతలకు ఇస్తున్న పెన్షన్లు ఎవరు కూడా అధైర్యం పడద్దు. ప్రతి వారికి ఈ యొక్క సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి నేరుగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఆ విధంగా కొద్ది వరకు గ్రామాల్లో, కొద్ది వరకు వార్డుల్లో అప్పటికే ఇప్పటికే చాలా వరకు అంటే వేరే విధంగా డైవర్షన్ చేస్తూ కొన్ని కొన్ని పెన్షన్లు ఎగిరిపోతాయని, కొంతమందికి పొలాలుంటే పోతాయని చెప్పి ఇలాంటి చౌకబారు మాటలు మొదలయ్యాయి. కాబట్టి ఎవరు అధైర్య కోల్పోవద్దు. ఖచ్చితంగా ఏ విధంగా అయితే చంద్రబాబు గారు గతంలో హామీని ఇచ్చిన విధంగానే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతుందని చెప్పి మేము భరోసా కల్పిస్తూ వారికి ధైర్యాన్ని నింపుతూ వారి ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నా పేరు గానిగా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్, గోనెగండ్ల.